పదమూడు నుంచి సీఎం విదేశీ పర్యటన. పదిహేను వరకు ఆస్ట్రేలియాలో క్రీడలకు ప్రోత్సాహం, శిక్షణపై అధ్యయనం చేయనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు సింగపూర్లో పర్యాటక అభివృద్ధిపై పరిశీలన. ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొననున్న రేవంత్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల పదమూడు నుంచి విదేశాల్లో పర్యటించనున్నారు. పదమూడున ఆస్ట్రేలియాకు వెళ్లనున్న ఆయన అక్కడ క్వీన్స్లాండ్ స్పోర్ట్స్ యూనివర్సిటీని సందర్శిస్తారు. అక్కడ క్రీడాకారులకు అందిస్తున్న శిక్షణ, మౌలిక సదుపాయాలను పరిశీలిస్తారు. రాష్ట్రంలో యంగ్ ఇండియా స్పోర్ట్స్ వర్సిటీని ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో ఈ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. పదిహేనున సీఎం రాష్ట్రానికి తిరిగి పదిహేనున సీఎం రాష్ట్రానికి తిరిగి రానున్నారు. మళ్లీ ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు సింగపూర్లో పర్యటిస్తున్నారు పర్యటించనున్నారు. తెలంగాణలో పర్యాటక రంగాన్ని ప్రోత్సహించడానికి ప్రభుత్వం కొత్త పర్యాటక పాలసీలు ప్రకటించిన నేపథ్యంలో సింగపూర్లో పర్యా పర్యాటక అభివృద్ధికి తీసుకుంటున్న చర్యలను పరిశీలిస్తారు. ప్రపంచ పర్యాటకులను ఆకట్టుకోవడానికి సింగపూర్ ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తుందన్న అంశాన్ని అధ్యయనం చేస్తారు. అనంతరం ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు స్విట్జర్లాండ్లోని దావోస్లో పర్యటించి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొంటారు. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు పెట్టుబడులను ఆకర్షిస్తుండటంతో పాటు ప్రముఖ కంపెనీలతో ఒప్పందాలు చేసుకుంటారు. దావోస్ పర్యటనకు సీఎంతో పాటు పరిశ్రమల, IT శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు, ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేశ్ రంజన్ తదితరులు వెళ్లనున్నారు.